రోజు ఒకే రకం దోశ కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా అలానే ఆరోగ్యంగా ఉంటారు. అదే ఏం దోశ అంటే ఓట్స్తో చేసిన దోశ అండి. ఓట్స్లో స్టార్చ్ కంటెంట్ అలానే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వారానికి ఒకసారైనా ఇలా చేసుకుని తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే డైట్ చేసే వారికి చాలా బాగా పనిచేస్తుంది.
చూడండి, టేస్టీగా ఉండే దోశలు రెడీ.
ఈ ఓట్స్తో దోశలండి. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి.
చూడండి, ఇంత టేస్టీగా ఉండే దోశలను ఎలా చేశానో ఏం ఫాలో అవుతున్నానో వీడియోలో చూడాల్సిందే.
ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళిపోదామా?
వీడియో
Friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాండి. ఇవాళ వీడియో మన ఛానల్లో వచ్చేసి ఓట్స్తో దోశ అండి. హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటాయి. అలానే పిల్లలు పెద్దలు అందరూ ఆరోగ్యంగా ఉంటారు. చూడండి, నేనైతే ఓట్స్ ఒక కప్పున్నర తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకటిన్నర కప్పు ఈ కప్పుతో తీసుకుంటున్నాను, మెజర్మెంట్స్ కరెక్ట్ కొలతలతో. చూడండి, ముప్పావు కప్పు ఈ ఉద్దిబ్యాలు తీసుకుంటున్నాను. మిన మినపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు ఓట్స్ తీసుకున్నామంటే హాఫ్ కప్పు వరకు అయితే మినపప్పు తీసుకోవాలి. అలా కొలతలతో అయితే తీసుకోవాలి. నేను ఈ కప్పుతో తీసుకుంటున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను అండి. ఇక్కడ చూడండి, ఇందులోనే మెంతులు కొద్దిగా కొద్దిగా శనగపప్పు అంతే అండి. ఇప్పుడు ఇవైతే మనము ఒక నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక ఒక రెండు సార్లు అయితే కడిగేసి పెట్టుకున్నాము. దీంట్లో ఏమైనా డస్ట్ ఉంటే కూడా పోతుంది. చూడండి, ఇలా రెండు సార్లు అయితే కడిగేసి మంచినీళ్ళు అయితే వేసేసి పెట్టుకుంటున్నాను అండి. ఇప్పుడైతే ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ వరకు నానితే చూడండి, ఫోర్ అవర్స్ తర్వాత అయితే ఇక్కడ ఓట్స్ అలానే మినపప్పు అన్నీ బాగా నానాయి. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఈ వాటర్ అయితే అన్నీ పంపేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో అయితే ఈ పంపేసుకున్న ఈ ఓట్స్, మినపప్పు అలానే కొద్దిగా శనగపప్పు కూడా వేసాం కదా, మొత్తం అన్నీ అయితే వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అయ్యేట్టు మిక్సీ పట్టుకోవాలండి. రోజు ఒకే రకం దోశ తిని బోర్ కొడతా ఉంటే ఇలా కొత్తగా చేసి పెట్టండి. ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ఈ ఓట్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటాయండి దోశలు. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే మిక్సీ అయితే వేసుకున్నాం కదా, ఇక ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలాంటి బౌల్లో అయితే వేసుకుంటే సరిపోతుంది. చూసారా, దోశ బ్యాటర్ లాగా అయింది. ఇంకా ఒక నైట్ అంతా ఇక్కడ నానే అంటే ఇంకా చాలా బాగా వస్తాయి దోశలు. చూడండి, బ్యాటర్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకొకసారి కూడా వేసేసుకుందాము, సేమ్ ప్రాసెస్. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాక ఇందులో వేసుకోవడమే.
చూడండి, బ్యాటర్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇక నైట్ అంతా దీన్ని పులియబెట్టాలి. మనం ఇన్స్టెంట్గా కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో అయితే అది పెడతాను. ఇదైతే ఇలా మనం మొత్తం అంతా చేత్తో కూడా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేట్టు ఇలా కలిపేసుకున్నామంటే దోశలు చాలా ఫ్లఫీగా చాలా మెత్తగా వస్తాయండి. ఒకసారి దోశ పిండిని ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. చూసారా? చూడండి, ఇలా అయితే మెత్తగా చేసుకున్నాం కదా. ఓవర్ నైట్ అంతా ఇలానే ఉంచాలి. మిగతా ప్రాసెస్ అయితే చూడండి, మార్నింగ్ అయితే లేచేసరికి అయితే ఎలా పొంగిందో చూసారా, ఎంత బాగా పొంగిందో. ఇప్పుడైతే ఇక్కడ ఇందులో ఉప్పు అలానే వంట సోడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఓట్స్తో చేసుకునే దోశలు అద్భుతంగా ఉంటాయి. రోజు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి. సరే, ఇందులో ఉప్పు కొద్దిగా వంట సోడా అయితే కలిపేసుకుందాం. చూడండి, రుచికి తగ్గ సాల్ట్ అలానే వంట సోడా వేసి బాగా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇందులో పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం అయితే ఇలా కలిపేసి పెట్టుకున్నాం కదా. ఇంకా చట్నీ అయితే చేసేసుకుందాం. చూడండి, పల్లీ చట్నీ చేసుకోవడానికైతే కొద్దిగా పల్లీలు అలానే కొబ్బరి, ఇక్కడ ఒక టమోటో, ఒక ఆనియను, అలానే పచ్చిమిర్చి. రండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ముందుగా కొబ్బరిని అయితే ఇలా నీట్గా కట్ చేసుకుని చిన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అలానే ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో పల్లీలు అయితే వేయించుకొని పెట్టుకోవాలండి. చూడండి, పల్లీలు అయితే ఇలా వేయించుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. పల్లీలు అయితే ఇలా వేయించుకోవాలండి. ఒక ప్లేట్లో అయితే తీసుకొని చల్లార్చుకోవాలి. చూడండి, ఇలా. అలానే ఒక టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని అన్నీ మగ్గించుకోవాలి. అంటే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలానే ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి ఇలా ఒక రెండు నిమిషాల వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. చివరగా పుదీనా వేసుకుంటే టేస్ట్ మటుకు అదిరిపోతుందండి. చూడండి, ఇలా మొత్తం అంతా మగ్గాక చివరగా కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకొని చూసారా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ. మీరు కూడా ఇలానే చేస్తారా? వేరే విధంగా చేసి చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఇందులో పల్లీలు, ఫస్ట్ కొబ్బరి రెండు మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మనం మగ్గించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ వేసాం కదా.
ఇందులోనే తగినంత సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, అలానే జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇలా ఒకసారి పోపు అయితే పెట్టేసుకున్నామంటే చూడండి, ఇదైతే కొద్దిగా ఎర్రగా అవ్వాలి. చూడండి, కొద్దిగా ఇక్కడ ఎండుమిర్చి అయితే వేసేసుకొని ఇక్కడ పోపు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా అయితే చట్నీ అయితే బౌల్లో వేసేసుకొని తర్వాత అయితే ఇలా వేసేసుకోవాలి. సరే, ఎమ్మి ఎమ్మీగా ఉండే పల్లీ చట్నీ, పల్లీ కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశ వేసుకోవడమే ఆలస్యం. చూడండి, ఇక్కడ పెన్నం అయితే పెట్టేసాను. కొద్దిగా ఆయిల్ అయితే రాసుకొని మనం ఇలా ఆనియన్ అయితే ఒకసారి ఇలా రుద్దామంటే విరిగిపోకుండా ఈజీగా దోశలు అనేటివి చాలా బాగా వస్తాయండి. ఒక చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని ఓట్స్తో చేసిన దోశలండి ఇవైతే. చాలా అంటే చాలా టేస్టీగాను పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే ఓట్స్తో దోశ అయితే చాలా బాగుంటాయి. అలానే ఇలా ఆయిల్ కూడా వేసేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశలు అయితే రెడీ. చూడండి, దోశ అయితే రెడీ. చూసారా, హెల్తీగా చాలా టేస్టీగా ఉండే ఓట్స్తో చేసిన దోశ అయితే రెడీ అండి. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. వేడిగా అయితే ఇలా దోశలు అయితే వేసుకున్నాం కదా, మిగతా కూడా ఇలానే వేసుకోవడమే. చూడండి, ఓట్స్తో చేసిన దోశలండి ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సరే, ఎంత టేస్టీగా ఉండే దోశలు అయితే రెడీ. చూడండి, అలానే పల్లీ కొబ్బరి చట్నీ అండి. ఇదైతే టేస్ట్ మటుకు అదిరిపోతుంది. ఇలా చేశారంటే టేస్ట్ అయితే చేసే చూడండి, పల్లీ చట్నీ అలానే ఓట్స్తో చేసిన దోశ అయితే టేస్ట్ అయితే చేసేస్తున్నాను. టేస్ట్ మాత్రం అద్భుతం అండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.